ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. యమపురికి దగ్గర మార్గం మద్యపానం వయా కలహం అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. నమద్యవ్యసనీ క్షీబః కుర్యాద్వేతాళచేష్టితం వృష్ణయో హి యయుః క్షీబాస్తృణ ప్రహరణాః క్షయం. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. వలదు త్రాగుడన్న వ్యసనమ్ము కైపులో కొట్టుకొనుట ఎప్పుడు కూడదయ్య, కైపులోన వృష్ణి గణము నశించెను వట్టి తుంగ దెబ్బ వలన చూడు. మానవ నాశనానికి తాగుడొకటే చాలు. ఈ వ్యసనంలో మునిగిపోయిన వారు తమకు తాముగా తాగి ఉన్నప్పుడు కలహాలకు దూరంగా ఉండే నియంత్రణ చేసుకోవడం మేలు. విచక్షణ లేని స్థితిలో వచ్చే గొడవలు ఎంతవరకైనా దారితీస్తాయి. ఈ విధంగా యదుకులములోని వృష్ణి వంశము అనే ద్వారకా సామ్రాజ్యం అంతరించిపోయింది. కేవలం తుంగ కాడలతోటి కొట్టుకుని చనిపోయారు మహాయోధులంతా. మహాయోధులమైన మనము తుంగ కాడలతో కొట్టుకుంటే చచ్చిపోతున్నాము ఏమిటి అని విచక్షణ జ్ఞానం వారికి లోపించడమే ఆ సమయంలో జరిగిన మహా ప్రమాదానికి మూల కారణం అయింది. త్రాగి ఉన్న కారణం చేత వారు ముంచుకొస్తున్న ప్రమాదాన్ని వారు గుర్తించలేకపోయారు. కనుక విచక్షణ జ్ఞానాన్ని హరించి వేసే వ్యసనము, కలహము ఈ రెండింటిని కలుపకూడదని మహాకవి చెప్తున్నాడు. ఓం తత్సదు పరమేశ్వరార్పణమస్తు.